Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి శరత్ చంద్రని ఎదిరించి భూమి గగన్లు బయటకు వెళ్ళి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి శరత్ చంద్రని వదిలేసి భూమి గగన్తో పాటు వెళ్ళిపోతుందా? మరి ఇదంతా నిజమా? నిజం అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే అపూర్వ గగన్ని బెదిరించాలని చూస్తున్న అపూర్వకి మరి గగన్ ఇచ్చిన ట్రీట్మెంట్ మరి సూపర్గా ఉందంటే చెప్పడానికి చాలా తక్కువే. మరి గగన్ ఏ విధంగా ఢీకొట్టబోతున్నాడు అపూర్వని? అపూర్వ ఈ దెబ్బతో ఒక్కసారిగా కూలబడుతుందా? అసలు ఏం జరిగింది అని అప్కమింగ్ రివ్యూ ఎండ్ వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చాలా ఆలోచిస్తూ ఉంటాడు శరత్చంద్ర. మరి ఒక పక్కన తన కుటుంబం పరువు ప్రతిష్ట గగన్ దిగజార్చేశాడని చెప్పి రగిలిపోతూ ఉంటాడు. అయినా వాడికి నా కుటుంబం మీద అంత పగేంటి? నా కూతుర్ని నాకు కాకుండా చేస్తున్నాడు, వీడి వలన నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అపూర్వ వచ్చి, ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు? అసలు స్పృహలోకి వచ్చినప్పటి నుంచి నువ్వు మామూలు మనిషివే కాలేకపోతున్నావు. రా బావా, ఇవన్నీ మర్చిపో బావా అని చెప్పేసి తన రూమ్లోకి తీసుకెళ్తుంది. ఏంటి బావా, ఏదన్నా మాట్లాడు బావా, కోపంగా అలా చూడకు అని చెప్పేసి అంటూ ఉంటే కోపం ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది శరత్చంద్రకి. అయినా పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా నటించే వాళ్ళు ఎక్కడో ఉంటారు అనుకునేవాడిని. కానీ అపూర్వం చూస్తుంటే ఇంతకు ముందున్న ప్రేమ నాకు రావటం లేదు, ప్రేమగా చూడాలని కూడా అనిపించటం లేదు. ఎందుకంటే నమ్మిన నమ్మిన వాళ్ళే నట్టేట ముంచుతారన్నదానికి అపూర్వని నాకు కనిపిస్తుంది. ఎంతగా ఎంతగా తను నటిస్తుందో తన ముఖంలో చూస్తుంటే తెలిసిపోతుంది. ఇదంతా ఆస్తి కోసమే కదా అని చెప్పేసి అంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? ఆస్తి కోసం ఏంటి? మరి లేకపోతే ఏంటి అపూర్వ, నువ్వు ఎప్పుడు చూడు భూమి నిన్ను మారటి తల్లి అని చెప్పి అనుకుంటుందనే చెప్తున్నావు, కానీ భూమిని కన్న కూతురులాగా ఏ రోజైనా చూసావా అని చెప్పి అడుగుతాడు. నువ్వు కన్న కూతురులాగా చూసి కన్న ప్రేమ పెంచితే తనెందుకు ప్రేమ ధీమ గోమ అనుకుంటూ బయటకు ఎందుకు వెళ్తుంది? ఏ రోజు నువ్వు పంచలేకపోయావు, నీ కూతురు నక్షత్రాన్ని కూడా దారిలో పెట్టలేకపోయావు. ఇదంతా చూస్తుంటే డబ్బుని నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతావా అని చెప్పేసి అంటాడు. బావా అంత మాట అనొద్దు బావా, మరి ఏమనాలి?
భూమి మనసును అర్థం చేసుకుని భూమికి ఒక తల్లిలాగా నువ్వేమన్నా చెప్పగలుగుతున్నావా అని చెప్పి అనగానే, అదేంటి బావా అలా అంటారు, నేను భూమికి ఎన్నోసార్లు చెప్పాను, ఆ గగన్ గాడు మీ నాన్నకి బద్ద శత్రువు, వాడిని ప్రేమించొద్దు, ప్రేమించినా మర్చిపోమని చెప్పి ఎన్నోసార్లు చెప్పాను. కానీ నా మాట వింటుందా? వాళ్ళ అమ్మని నేను అనుకోవటమే తప్ప భూమి ఏ రోజు అనుకుంది అని చెప్పి అనగానే, చూడపూర్వ, మనం ప్రేమ పెడితేనే ప్రేమ మనకు వస్తుంది. నువ్వు ఏ రోజు భూమిని కన్న కూతురులాగా చూడలేదు, చూడబోవు. అయినా నీకు చెప్పి నాకు దండగా అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా అప్పుడే శోభచంద్ర ఫోటో దగ్గరకు వచ్చి మరి ఇంకా అపూర్వ చూస్తూ, ఏంటక్క చోద్యం చూస్తున్నావా? చనిపోయి 25 ఏళ్ళైనా నీ ప్రతాపమే నెగ్గించుకుంటున్నావు కదా. ఇంతవరకు బావ ఎప్పుడు నన్ను పన్నెత్తు మాట అననివాడు నీకోసం నా మీదకి ఎంత దూరమైనా వస్తాడని దడదడలాడిపోతుంది. అయినా అప్పటిదాకా నేను బావని ఉంచను కదక్కా అని చెప్పేసి అంటుంది. నా మీదకే వచ్చినప్పుడు ఆస్తే నాకు ముఖ్యం. నా కూతురికి ఈ ఇంటికి వారసురాలను చేయాలని ఎన్నో కలలు కన్నాను. కానీ అకస్మాత్తుగా 25 ఏళ్ల తర్వాత ఆ భూమి ఊడిపడితే నేనెలా కూతుర్నని అంగీకరించి ఆస్తి దానికిచ్చి వెళ్ళిపోవటానికి నేను బౌద్ధుణ్ణి కూడా కాదు అని చెప్పేసి, చూడక్క, ఇప్పుడు నీ ఫోటో ముందే ప్రమాణం చేస్తున్నాను, ఆస్తి అవసరమైనప్పుడు నేను శరత్చంద్ర బావని చంపడానికైనా సిద్ధమే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఏంటో ఏం మొక్కులు మొక్కుకుంటున్నారో, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటుంది నానమ్మ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమికి తనకి పదే పదే గగన్ గుర్తుకొస్తూ ఉంటాడు. నేను చచ్చిపోతే నువ్వు ఒంటరి అయిపోతావు భూమి, నేను చనిపోయే ముందు మనిద్దరం పెళ్లి చేసుకోవాలి, మన ప్రేమని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలి, నేను లేకపోతే నువ్వు బ్రతకగలవా? నా కోసం నువ్వు జీవితాన్ని పణంగా పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే నీకోసం నేను ఒక మంచి ఆఫర్ అనే అనుకోవాలి. మనం ఎవరు వద్దన్నా కాదన్నా 10 మంది సమక్షంలో పెద్దలు కుదిర్చిన పెళ్లి వేడుకలలో బాజా భజంత్రాల మధ్య పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ అవన్నీ జరిగేటట్టుగా కనిపించట్లేదు. మన ఇద్దరమే పెళ్లి చేసుకోవాలి, అది రిజిస్టర్ మ్యారేజ్ అన్న మాటలు గుర్తొచ్చి కన్నీరు మున్నీరైపోతుంది భూమి. నాన్న చేతుల మీదుగా చేసుకోవాల్సిన పెళ్ళి ఇలా అర్ధాంతరంగా గగన్ గారు ఇలా మాట్లాడతారని అసలు ఊహించలేదు. ఒకవేళ అదే పరిస్థితి వస్తే నేను ఏం చేయాలి? నేను ఒప్పుకోవాలా, అంగీకరించకూడదా? ఏమో ఏమీ అర్థం కాకుండా ఉంది అని చెప్పేసి లోపలే మరి ఏడ్చుకుంటూ ఉంటుంది భూమి.
ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగే ఇంకా ఆఫీస్కి వెళ్తాడు గగన్. ఆఫీస్లో బిజీగా తన క్లయింట్స్తో మీటింగ్లో ఉండగా మరి కార్లో చాలా ఫాస్ట్గా గగన్ దగ్గరికి బయలుదేరుతుంది అపూర్వ. మరి అపూర్వ గగన్ ఎందుకు కలవాలనుకుంటుంది అని చెప్పి అనుకుంటున్నారా? మరి ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తూ ఆ ప్లాన్లో వచ్చిన వాళ్ళు అడ్డంగా వాళ్ళ లైఫ్ ఎంత దూరం వెళ్ళినా అదంతా అపూర్వకి అవసరం లేదు, తను అనుకున్న పని సాగించాల్సిందే అని చెప్పి అనుకుని ఇంకా బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ బాయ్ వచ్చి, నమస్కారం మేడం. ఏంటి మేడం సార్ని కలవడానికి వచ్చారా అనగానే, అవును మీ సార్ని కలవడానికే వచ్చాను, కానీ ఏదో మీటింగ్ జరుగుతున్నట్టుంది కదా అని చెప్పేసి అని అంటుంది. అవును మేడం, ఈరోజు సారు ఫుల్ బిజీగా ఉంటారు, మీటింగ్లు, అమెరికా నుంచి చాలామంది క్లయింట్స్ వచ్చారు అని చెప్పేసి అనగానే, వాళ్ళెవరో వస్తే నాకేంట్రా, నేను వచ్చానని చెప్పు, మీ సార్కి కలవాలని చెప్పు. అమ్మో మేడం ఏంటండి అలా విరుచుకుపడుతున్నారు, ఇప్పుడు కనుక నేను సార్ రూమ్లోకి వెళ్తే నా పని మోగిపోయినట్టే, నేను వెళ్ళను మేడం అని చెప్పి అనగానే, అరే నేను చెప్పింది చెయ్యరా, ముందు నేను అపూర్వను వచ్చానని చెప్పు, ఆ తర్వాత ఏదో ఒకటి మాట్లాడుకోవచ్చు అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇంకా లోపలికి వెళ్తాడు office boy. Excuse me sir, మీకోసం అపూర్వ గారు వచ్చారు సార్, మీతో మాట్లాడాలంట సార్ అని చెప్పేసి అంటాడు. వెంటనే గగన్ ఎవరు అని చెప్పి అనగానే, అదే సార్ ఆవిడే నక్షత్ర వాళ్ళ అమ్మగారు వచ్చారు అని చెప్పి అనగానే ఓకే అని చెప్పేసి ఇంకా సరే ఒక 10 మినిట్స్ తర్వాత కలుస్తానని చెప్పు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే వెళ్ళి అపూర్వ గారు సరే గగన్ గారు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మిమ్మల్ని కలుస్తా అన్నారు, వెయిట్ చేయండి అని చెప్పి అనగానే సరే ఇవాళ వెయిట్ చేయక తప్పదు, నేను అనుకున్నది సాధించాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మొత్తం అంతా కూడా చూసుకుంటూ మాట్లాడుతూ ఇంకా వాళ్ళకి లంచ్ టైం అవ్వంగానే వాళ్ళకి లంచ్ ఏర్పాటు చేస్తాడు గగన్. ఇంకా అదే సమయంలో ఇంకా ఎప్పట్లాగానే అపూర్వని మాట్లాడడానికి పిలవడం జరుగుతుంది. ఇంకా అపూర్వ గబాల్ని లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే గగన్ కనీసం కూర్చోమని కూడా చెప్పడు. ఏంటి ఏం మాట్లాడాలి నాతో అనగానే, అదేంట్రా పెద్దదాన్ని నా వయసుకైనా గౌరవం ఇవ్వవా, మీ ఆఫీస్కి వచ్చాను, కూర్చుని కాఫీయో టీయో ఆఫర్ చేస్తారు కదా, ఆ మాత్రం మర్యాద తెలీదా?
చూడు అపూర్వ, మర్యాదల కోసం మంచి కోసం దెయ్యాలు వేదాలు చెప్తాయి అంటాయి కదా, అది నువ్వు చెప్పటం నాకు ఆశ్చర్యంగా ఉంది. మీ ఇంటికి ఇంతకుముందు 2 సార్లు వచ్చాను, ఏ రోజు ఆ పని చేయలేదు. నాకుగా నేను కుర్చీ వేసుకుని కూర్చుని నేను మిమ్మల్ని కమాండ్ చేసి వెళ్ళిపోయాను తప్ప నువ్వు అయ్యా బాబు గగన్ మా ఇంటికి వచ్చావు, కాఫీ తాగుతావా టీ తాగుతావా ఆఫర్ చేసావా? అయినా నువ్వు చేసినా నేను చెయ్యను, ఎందుకంటే నీ అంత బ్యాడ్ క్యారెక్టర్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ చూడరు అని చెప్పి అనగానే, ఒరేయ్ గగన్ చూడు, నా పేరు గగన్, నీకు పిలవాలంటే గగన్ అని పిలు, లేదంటే గగన్ గారు అని పిలు. ఒరేయ్ గగన్ అంటావేంటి, నువ్వు నాకేమవుతావు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. అదేమిట్రా నీతో మాట్లాడడానికి వచ్చానని చెప్పి అంటే నన్ను కావాలనే బెంబేలెత్తిచ్చి పంపించేద్దామని చూస్తున్నావా? అంతగా అనుకోకమ్మా, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నా దగ్గర అంటూ ఒక కొత్త ప్లాన్ ఉంటూనే ఉంటుంది. అసలు ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే చూడు, నేను ఎందుకు చెప్తున్నానో పదే పదే చెప్తున్నాను, నా మాట వింటే మనిషిగా కుటుంబానికి దగ్గరగా ఉంటావు. కాదు కూడదని చెప్పి ఆ భూమిని తీసుకుని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావనుకో, మీ ఇద్దరు శాలతీలు ఉండవు అని చెప్పి అనగానే, ఏంటా పూర్వ సినిమా చెప్తున్నావా? సినిమాలు చూస్తున్నట్టున్నావు, హీరో హీరోయిన్ని మరి మధ్యలోనే లేపించేసి దృశ్యాలు ఏమైనా కల్లోకి వస్తున్నాయా? నీ చేతనైంది చేసుకో, నువ్వు అడ్డొచ్చినా నువ్వెంత ప్లాన్లు వేసినా భూమిని పెళ్లి చేసుకుని తీరుతాను. భూమికి నాకు నువ్వు కాదు కదా, ఎవ్వరు ఆ సృష్టికర్త బ్రహ్మ కూడా మా తలరాతని మార్చలేడు. ఒక్కసారి నేను భూమి జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత నువ్వు కాదు కదా, ఎవరొచ్చినా నేను చెప్తున్నాను కదా, అయినా మా పెళ్ళికి నువ్వు వద్దనడానికి సంబంధం ఏంటి అని చెప్పి అడుగుతాడు. సంబంధం ఏంటా? ఆ కోట్లాది ఆస్తి ఉందనే కదరా నువ్వు భూమిని ప్రేమిస్తున్నావంటే నాకు నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే నా కూతురు చాలా అందంగా ఉంటుంది, భూమి దాని దగ్గర ఎందుకు పనికిరాదు. అలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి నిజంగా నువ్వు ఒక కంపెనీకి సీఈఓగా చేస్తున్నావు కదరా. నీ చదువు, నీ హోదా, నీ స్థాయి వేరుగా ఉంటుంది. భూమి 10వ క్లాస్ కూడా చదివింది, దాని స్థాయి వేరు. కానీ దాని వెనుకన్న ఉన్న డబ్బును చూసే కదరా వెంటపడి వెంటపడి మరి పెళ్లి చేసుకుంటానని 10 మందిలో చెప్తున్నావు. ఎవరికి చేయదు డబ్బు? ఈ రోజున కోట్లాది వారసులకి ఒక్కసారిగా కష్టం లేకుండా వారసుడమైపోతావనే కదా నీ ఆశ అనగానే, ఆపు అపూర్వ, ఆపు, ఆపకపోతే ఇక్కడి నుంచి తరిమి తరిమి కొడతాను అని చెప్పేసి అంటాడు గగన్.
చూడు గగన్, నేను ఆ భూమి జోలికి వచ్చినా మా బావ జోలికి వచ్చినా వాళ్ళిద్దరిలో ఎవరైనా సరే ఒకళ్ళే మిగులుతారు. అది చెప్దామని వచ్చాను. పెళ్ళికి దూరంగా ఉంటావని. ఆస్తి మొత్తం నాది, నా కూతురుది కావాలి. భూమి అంటావా ఆస్తి లేకుండా ఏమన్నా చేసుకో అని చెప్పి అనగానే, నువ్వు బెదిరిస్తున్నావా? నువ్వు వేసే కుక్క బిస్కెట్లకి తోక ఊపుకుంటూ నీ చుట్టూ తిరుగుతాననుకుంటున్నావా? మర్యాదగా బయట గెట్ అవుట్, గెట్ లాస్ట్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇంకా వెంటనే అక్కడి నుంచి మరి అపూర్వ బయటకు వచ్చేస్తుంది. ఇంకా గగన్ వాటర్ తీసుకుని తాగుతూ చాలాసేపు ప్రశాంతంగా ఆలోచిస్తాడు. అసలు ఏమీ సంబంధం లేని అపూర్వ నన్ను బెదిరించడం ఏంటి? అసలు ఇదంతటికి కారణం ఆ రోజున భూమి మెడలో తాళి కడితే సరిపోయేది. అప్పుడు స్పృహలోకి వచ్చిన శరత్చంద్ర గారు కూడా ఏ అడ్డం పెట్టేవారు కాదు. నోట్లో ఇల్లు కట్టుకుని మరీ చెప్పాను భూమికి, మనం పెళ్లి చేసుకుందామనని. మా నాన్న నాన్న అంటూ ఈ రోజుకి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చుకుంది అని చెప్పి, అయినా నిజంగా భూమిని నేను ఇంకా కష్టపడి తలుచుకోలేదు. ఎందుకంటే ఆడవాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళకి ఏదైనా కొంచెం అవమానం జరిగినా తట్టుకోలేరు. అలాంటి పరిస్థితి భూమికి ఏ రోజు తీసుకురాను. భూమి నన్నే ఇష్టపడింది, నేను భూమిని ఇష్టపడ్డాను. కాబట్టి ఎవరు ఉన్నా లేకపోయినా తను నా కాబోయే భార్యనే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ శరత్చంద్ర నిద్రపోతూ ఉండగా మరి శరత్చంద్రకి నిద్ర అస్సలు పట్టదు. ఏం జరగబోతుంది? నా కూతురు నన్ను వదిలి ఆ గగన్తో వెళ్ళి పెళ్లి చేసుకుంటుందా? వాళ్ళిద్దరూ అంత ఇదిగా మాట్లాడుకున్న మాటలు నిజమవుతాయా? అలా అయితే నా కూతుర్ని వాడు నాకు దూరం చేస్తే నేను తట్టుకోలేను, అలా జరగటానికి వీల్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలాసేపు అలాగే ఉంటూ నిద్రలోకి జారిపోతాడు. మరి అదే సమయంలో అర్ధరాత్రి వేళ గగన్ బయట కారుతో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇంట్లో ఉన్న భూమి బ్యాగ్ తీసుకుని కిందకి వస్తుంది. చేతిలో బ్యాగ్ని చూసి మరి వెంటనే, ఇదేంటి భూమి, ఈ రాత్రి వేళ నీ చేతిలో బ్యాగ్ ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర నిలదీసేసరికి, ఎక్కడికి వెళ్తున్నావు? ఆ గగన్ గారి దగ్గరికే వెళ్తున్నావా అని చెప్పేసి అడుగుతాడు. అవును నాన్న, గగన్ గారి దగ్గరికే వెళ్తున్నాను. అమ్మ భూమి, నిజమే చెప్తున్నావా? ఈ నాన్నని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పేసి అంటాడు. అదేంటి నాన్న, మీరు నాకు గగన్కి కలిపి పెళ్లి చేస్తారా అని చెప్పి అడుగుతుంది. అది నా కంఠంలో ప్రాణం ఉండక జరగదమ్మా. వాడు నీకు తగిన వాడే కాదు, వాడితో నీకు పెళ్ళేంటి? మన స్థాయికి తగ్గట్టుగా మంచి కంపెనీలు నడిపే వాళ్ళని నీకు అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను. అప్పుడు దాకా కొంచెం ఓపిక పట్టు భూమి అని చెప్పి అనగానే, చూడు నాన్న, మా ఇద్దరికి కలిపి పెళ్లి చేస్తానంటే ఈ ఏడాదే కాదు, ఎన్ని సంవత్సరాలైనా నువ్వు చేస్తానని ఒక మాట ఇస్తే అంతకాలం ఎదురు చూస్తాను. కానీ నువ్వు నీ మనసులో లేదు, చేయాలని మాత్రం లేదు. అందుకని ఎన్ని రకాలుగా మనం ఎన్ని చేసినా మన మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం. అందుకే నీలో మా ఇద్దరికి పెళ్లి చేయాలని కోరిక రాలేదు. కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, అమ్మ భూమి, ఈ తండ్రిని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి ఏడుపు మొహంతో చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే గగన్ బయట నుంచి లోపలికి అడుగు పెడుతూ ఒక్కసారిగా శరత్చంద్రని భూమిని చూసి షాక్ అవుతాడు. ఇంకా భూమి గగన్ని చూసిన వెంటనే నించుని రండి అని చెప్పి ఆహ్వానిస్తుంది. ఇంకా అదే సమయంలో గగన్ చూసి బాగా రగిలిపోతాడు. ఇంకా గగన్ని చూసి ఏదైనా అనటానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే భూమినే తనే గగన్తో వెళ్ళిపోతానని చెప్పి కుండ బద్దలుకొట్టి మరి శరత్చంద్రకి చెప్పేసరికి గగన్ ఏమి అనలేక అలా చూస్తూ ఉండగా, ఏంటి నాన్న, ఇప్పటికన్నా మనసు మార్చుకుని మా ఇద్దరికి పెళ్లి చేస్తానని మాట ఇస్తే నేను కూతురు ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, ఏమంటావు నాన్న అని చెప్పి అనగానే ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా గగన్ అప్పుడే లోపలికి వచ్చి చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకుని, భూమి ఇక్కడ ఇంకా ఎక్కువగా మాట్లాడడానికి అవకాశమే లేదు, రా భూమి మనం వెళ్దాము అని చెప్పేసి అనగానే, అమ్మ భూమి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో, ఈ నాన్న నిన్నటి నుంచే కోమాలోంచి బయటకు వచ్చాడు, నువ్వంటూ లేకపోతే ఈ ప్రాణాలు ఏమవుతాయో తెలీదు, ఈ ప్రాణాలు పోగొట్టుకుని నువ్వు ఆ గగన్ గారితో పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితాన్ని గడుపుతామనుకుంటున్నావా అమ్మా అని చెప్పి అనగానే, నాన్న అలాంటి మాటలు మాట్లాడొద్దు నాన్న, మీరు నాకు కావాలి, గగన్ గారు కావాలని పదే పదే ఎందుకు చెప్తున్నాను, మీ కన్న కూతుర్ని ఇప్పటికైనా నేను ఎవరిని వదులుకోవడానికి సిద్ధంగా లేను, మీరు ఏదో ఒకటి చేసి మీ మనసుని మార్చండి నాన్న అని చెప్పేసి అంటుంది. లేదు, అస్సలు మారదు, మారే ప్రసక్తే లేదు, కానీ నువ్వు ఉంటే నా కన్న కూతురుగానే ఉండాలి, లేదంటే నేను ఊరుకోను అని చెప్పి కమాండింగ్ చేయబోతూ ఉంటాడు. చూడు శరత్చంద్ర, ఇంతవరకు వచ్చింది కాబట్టి అసలు విషయం చెప్తున్నాను. ఇప్పటి వరకు మీరు చేసిన అన్ని విధాలుగా ఎన్ని ప్రాబ్లమ్స్ పెట్టినా నేను భరించాను, ఇంకా ఇంకా భరిస్తూనే ఉన్నాను. ఇప్పటికీ మీ కూతుర్ని నేను ప్రేమించాను. ప్రేమ ఎక్కడ పుడుతుందో, ఎలా పుడుతుందో, ఎవరి వల్ల పుడుతుందో తెలీదు. ఒక శత్రువు కూతుర్ని నేను ప్రేమించాను అంటే ఆ కూతురు వెనకాల రహస్యం ఏంటో కూడా చాలా ఇదిగా ఉంటుంది. ఆ రహస్యాన్ని తెలుసుకున్న మరుక్షణమే మన మనసులో కనిపిస్తుంది, చా ఎందుకట్లా చేయలేదు అని చెప్పేసి. అదొక్కటే ఆలోచిస్తే జీవితం చాలా సాఫీగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఇదిలా ఉండగా శారద ఆలోచిస్తూ ఉంటుంది. తన కొడుకుకి ఎప్పుడూ న్యాయం జరగలేదు. ఇప్పుడు తను ఎంతగానో ఇష్టపడ్డ భూమిని చేసుకుంటానని తనే తాపత్రయపడుతున్న వేళ శరత్చంద్ర గారు అలా షరతులు పెట్టడం ఏమాత్రం భావ్యం? ఆయన నా దగ్గర నుంచి జీవితాన్ని లాగేసుకున్నారు. నా కొడుకు జీవితాన్ని కూడా లాగేసుకోవాలని చూస్తున్నారు. స్వామి ఎక్కడున్నావో నువ్వే అతని మనసు మార్పించాలి. గగన్ మీద ఎటువంటి కోపం లేకుండా చూడాలి. గగన్ కూడా అక్కడ ఉన్న పరిస్థితులు అర్థం చేసుకుని త్వరలోనే భూమిని తన మనిషిగా పెళ్లి చేసుకోవాలని అని ఎంతో కోరుకుంటున్నాను. భూమిని ఎప్పుడు కోడలుగా తీసుకొస్తాడా అని చెప్పి పదే పదే అడుగుతున్నాను. ఆ రోజు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ మరి ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగానే అక్కడికి పూర్ణి వస్తుంది. అమ్మా ఏంటమ్మా ఇక్కడ కూర్చుని బాధపడుతున్నావేంటి, ఏమైంది? ఏం లేదే, ఈరోజు మీ అన్నయ్యకి ఆ భూమి భార్యగా వస్తుందని ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ శరత్చంద్ర గారు కోమాలోంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి రోజుకొక లిఫ్ట్ అనేది జరుగుతూ ఉంది. ఇలాంటి పక్షంలో నిజంగానే భూమిని తను పెళ్లి చేసుకుంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరుంటారు? చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఈ ఉపవాసాలు ఈ నోములు వాడి కోసమే చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.